సో ఈరోజు మనం chinta chiguru pappu చేయబోతున్నాము. ముందు ఒక కప్పు కందిపప్పు, ఇందులో కొంచెమే కొంచెం పెసరపప్పు వేస్తే బాగుంటుంది పప్పు. దీన్ని మనం చక్కగా ఒక రెండు సార్లు వాష్ చేయాలి. పప్పు కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్ళు పోయండి. పప్పు ఎప్పుడు కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. కొంతమంది చాలా గట్టిగా చిక్కగా చేస్తారు, అలా చేయకూడదు, టేస్ట్ బాగుండదు. ఇప్పుడు ఇందులో పెద్ద టమాటా కట్ చేసి ఒకటి వేసాను. అలాగే chinta chiguru ఇప్పుడు మనకి సీజను, చాలా బాగుంటుంది. chinta chiguru pappu, chinta chiguru రొయ్యలు, chinta chiguru వంకాయ చాలా చేస్తాము. నేను సింపుల్ chinta chiguru pappu చేస్తున్నాను. ఫస్ట్ టైం పప్పు చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా చేస్తున్నాను అనమాట. ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చి వేసేయండి, కొంచెం పసుపు, కొద్దిగా నూనె వేసేసి మూత పెట్టి కరెక్ట్గా నాలుగు విజిల్లు రానివ్వాలి. అయితే chinta chiguru ఒక సీజన్లోనే దొరుకుతుంది మనకి. ఇది టైం chinta chiguru వచ్చే టైం. chinta chiguru మనకి సంవత్సరం రావాలన్నా మనం కాపాడుకోవచ్చు. chinta chiguruni తెచ్చుకొని ఎండలో కాకుండా జస్ట్ నీడలోనే గాలికి ఆరబెట్టేస్తే కనుక మనకి కొంచెం డ్రై అయ్యాక సంవత్సరం మొత్తం chinta chiguru మనం వాడుకోవచ్చు. వెజ్లో నాన్ వెజ్లో కూడా chinta chiguru బాగుంటుంది. మరి నాలుగు విజిల్లు వచ్చాక తాలింపు చేసుకోండి. ఉప్పు ఉడికింది, జస్ట్ ఇలా మెదుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. కొంచెం తాలింపు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పప్పులో. కొద్దిగా ఆవాలు అండ్ కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు మటుకి మంచిగా వేగాలి, నల్లగా అవ్వాలి. అలాగే జస్ట్ క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి. ఈ తాలింపు కొంచెం మనం డిఫరెంట్గా పెడుతున్నాం, రెగ్యులర్గా కాదు. అలాగే ఇందులో కాస్త కరివేపాకు వేసి ఇవన్నీ వేగుతున్నప్పుడే కొద్దిగా ఇంగువ, ఇంగువ కొంచెం ఎక్కువ వేయండి పప్పులో, బాగుంటుంది. ఇప్పుడు తాలింపు రెడీ అయింది కదా, తాలింపుని నేను స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కారం తాలింపులో వేస్తున్నా. వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి కొంచెం వాటర్ వేసేయండి. ఇప్పుడు ఉడికించుకున్న పప్పులో తాలింపుని కలిపేయండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేయలేదు, ఉప్పు వేసుకోవాలి. పప్పుకి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు పప్పుని మళ్ళీ ఉడకనివ్వాలి. అంతే, ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికిస్తే అద్దిరిపోయే chinta chiguru pappu రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.